అందరికీ నమస్తే అండి. ఎన్నికల ఫలితాలకి కాస్త గ్యాప్ ఎక్కువ ఉండడంతో పోలింగ్కి ఎన్నికల ఫలితాలకి 22 రోజులు గ్యాప్ ఉంది. సో ఈ గ్యాప్ ఎక్కువ ఉండడంతో పందాలు చాలా విపరీతంగా జరుగుతున్నాయండి. ఎందుకంటే కొంతమంది సొంతంగా పందాలు వేసుకునే వాళ్ళు, భారీ అమౌంట్లు వేసుకునే వాళ్ళు సొంతంగా సర్వేలు చేయించుకుంటున్నారు. కొంతమంది రకరకాల ఛానళ్ళు, రకరకాల సర్వే ఫైల్స్ అవి ఇవి ఫాలో అవుతున్నారు. కొంతమంది బెట్టింగ్ యాప్లు చూసుకొని దాన్ని ఫాలో అవుతున్నారు. సో ఇలా ఎక్కడ చూసినా, బెట్టింగ్ యాప్లు చూసినా, వాళ్ళు చేయించుకుంటున్న సర్వేలు చూసినా, లేదా ఎక్కడ చూసినా సరే వైసీపీ అధికారంలోకి వస్తుంది అనేది అయితే ఎక్కడా ఇవ్వట్ల. బెట్టింగ్ యాప్స్లో కూడా పోలింగ్ జరిగిన రోజు ఈవినింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 70 సీట్లు ఇచ్చారు. మ్యాక్సిమం 70 సీట్లు ఇచ్చారు. 66 నుంచి 70 సీట్లు ఇచ్చారు. నిన్న సాయంత్రానికి వైసీపీకి మ్యాక్సిమం 66 సీట్లు ఇచ్చారు. 60 నుంచి 66 సీట్లు వైసీపీకి వచ్చే అవకాశం ఉందని ఇచ్చారు. అంటే గ్రాఫ్ నెమ్మదిగా పడుతోంది. బెట్టింగ్ యాప్లో వాళ్ళు కొన్ని అంటే వేల కోట్ల ట్రాన్సాక్షన్స్ ఉంటాయి వాళ్ళకి, కాబట్టి వాళ్ళు చాలా పకడ్బందీగా అందులో బెట్టింగ్లే పెడతారు, సీట్ల సంఖ్య పెడతారు. సో వాళ్ళు చాలా పకడ్బందీగా సర్వే చేయిస్తారు. సో ఆ సర్వేల్లో అఫీషియల్గానే చూపిస్తుంది ఏంటంటే వైసీపీకి మ్యాక్సిమం 66 సీట్లు వస్తాయని. అలాగే వాళ్ళు చేయిస్తున్న సర్వేలు ఇప్పుడు భీమవరం, నరసాపురం ఆ ప్రాంతంలో బెట్టింగ్ వాళ్ళు చేయిస్తున్న సర్వేల్లో కూడా ఎక్కడా కూడా వైసీపీ అధికారంలోకి వస్తుందని లేదు. అందుకే పందాలు ఎలా జరుగుతున్నాయంటే రూపాయిన్నర రూపాయి లేదా 2 రూపాయలు రూపాయి. అంటే వైసీపీ గెలిస్తే టీడీపీ వాళ్ళు 2 రూపాయలు ఇవ్వాలి, ఒకవేళ టీడీపీ గెలిస్తే వైసీపీ వాళ్ళు రూపాయే ఇస్తారు. అంటే వైసీపీ వాళ్ళకు కూడా ఆ పార్టీ గెలుస్తుందనే పూర్తి స్థాయిలో నమ్మకం లేక డబల్కి పందెం కడుతున్నారనమాట. సో టీడీపీ వాళ్ళ కాన్ఫిడెన్స్ ఎలా ఉందంటే పర్వాలేదు, మేము 2 రూపాయలైనా ఇస్తాం, మీరు రూపాయి ఇవ్వండి చాలు అని పందెం పెడుతున్నారనమాట. ఎందుకంటే ఎంత వచ్చినా వచ్చినట్టే కదా, ఎలాగ పోదు కదా అనే నమ్మకం వీళ్ళకుంది. ఎలాగ పోతాదేమో అనే భయం వాళ్ళలో ఉంది. పోతాదేమో అనే భయంతో పాటు ఏమో మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి 151 వస్తాయని ఖచ్చితంగా ఆయన నమ్మకం నిజమైతే కనీసం 110, 100 వచ్చినా సరే మేము పందెం గెలిచినట్టే కదా. నిన్నటి నుంచి మళ్ళీ పందాలు ఊపందుకున్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే పందాలు కూటమికే ఎక్కువగా మొగ్గు ఉంది, కూటమికే ఎక్కువగా అనుకూలంగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు ఒకటే లెక్కేస్తున్నారు, మహిళల ఓటింగ్ ఎక్కువ పోలైంది, రూరల్ ఓటింగ్ ఎక్కువ పోలైంది అని చెప్తున్నప్పటికీ 2019, 2014 ఎన్నికలు క్యాలిక్యులేషన్ చేసుకొని అప్పుడు పోలైన ఓట్లు, 2019లో పోలైన ఓట్లు మొత్తం పక్కపక్కన పెట్టుకొని ఈ కూటమి పూర్తిగా ఎన్డీఏకి జనసేనకి ఎన్ని ఓట్లు పడ్డాయి అన్ని నియోజకవర్గాల్లో కలిపి. సో ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఇప్పుడు కనీసం ఒక 5% ఉంటుంది ప్రతి నియోజకవర్గంలో. ప్రతి నియోజకవర్గంలో 5%, రాయలసీమ, నెల్లూరు లాంటి ప్రాంతాల్లో ఒక 2-3% వేసుకున్నా సరే కనీసం దాదాపుగా 120 సీట్లలో వైసీపీ వెనకబడినట్టు లెక్క. వైసీపీకి కనీసం ఒక 45% ఓట్లు కూడా రావట్లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వైసీపీ అధికారంలోకి వచ్చేది కాదు అనేది, అంటే ఒక లాజికల్ మెథడ్లో లెక్కలు వేస్తున్నారు. ఆన్ పేపర్ వేసే లెక్క లాజికల్ మెథడ్లో, అలాగే ఫీల్డ్ లెవెల్లో సర్వేలు, అలాగే రకరకాల అధ్యయనాలు, రకరకాల ఛానళ్ళు, రకరకాల పరిశీలకులు చెప్పే మాటలు, ఇలా భిన్నమైన సోర్సుల ద్వారా బెట్టింగ్ వేసేవాళ్ళు వాళ్ళ వాళ్ళ రిపోర్ట్లు అయితే తెప్పించుకుంటున్నారనమాట. సో నాకున్న పొలిటికల్ కామన్ సెన్స్ కావచ్చు, నాకున్న పరిజ్ఞానం కూడా నేను ఆల్రెడీ టీం పెట్టాను, సర్వే చేశాను, ఆ రిజల్ట్ అనేది చెప్పాను. అయితే వైసీపీలో మాత్రం చాలా గట్టి నమ్మకం ఉందండి. నేను వైసీపీలో ఎంతమందితో మాట్లాడుతున్నా, పై స్థాయి ఉన్నత స్థాయి నాయకుల దగ్గర నుంచి దిగువ స్థాయి నాయకుల వరకు వైసీపీలో ఎవరితో మాట్లాడుతున్నా, మేము కనీసం 100 సీట్లతో అయినా సరే మేము గవర్నమెంట్ ఫామ్ చేసి తీరతాము అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. అదర్ దాన్ వైసీపీ, వైసీపీ కుటుంబంలో ఉన్న వాళ్ళు తప్ప బయట ఉన్న వాళ్ళు ఎవరు కూడా, ఈవెన్ న్యూట్రల్ వాళ్ళు కావచ్చు, న్యూట్రల్ మీడియా కావచ్చు, ఎవరు కూడా వైసీపీ అధికారంలోకి వస్తుందని అయితే చెప్పట్లా, కూటమి వస్తుందనే చెప్తున్నారు. సో చూడాలి జూన్ 4 వరకు.